అందరికీ జై భీమ్. ఈరోజు కాళ్ళ పోలీస్ స్టేషన్ పరిధిలోని ఏలూరుపాడు గ్రామంలో మన ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు అతి దౌర్జన్యంగా అక్కడున్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఫ్లెక్సీని చించివేయడం, ఆ కర్రలను పీకేయడం ఈరోజు సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉంది. అలాగే ఈ రాష్ట్రంలోనూ దేశంలోనూ యావత్ దళిత జాతి కూడా దీనిపై అగౌరవంగా భావిస్తుంది. కావున అతనిపై ఎస్సీ ఎస్టీ కేసు తక్షణం నమోదు చేసి అతని సభ్యత్వాన్ని రద్దు చేయాలి. అలాగే అతన్ని తక్షణం అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఆయన చేసిన ఈ పనికి యావత్తు జిల్లాలో ప్రతి జిల్లాల్లోనూ కూడా దానిపై నిరసన తెలియజేస్తున్నారు. అలాగే ప్రతి పోలీస్ స్టేషన్లో కూడా అతనిపై ఫిర్యాదులు నమోదు చేస్తున్నారు. ఈ రోజు చూసుకుంటే ఇటువంటి కండకావరం పెరిగిపోయిన వ్యక్తులకు సరైన సమాధానం చెప్పవలసిన బాధ్యత మన దళిత సమాజానికి ఉంది. ఈ రోజు ఆ ఫ్లెక్సీని తీస్తూ కూడా ఎంతో హేళనగా మన సమాజాన్ని అంబేద్కర్ని గేలి చేస్తున్నట్టు నవ్వుతూ తుల్లుతూ చాలా ఉత్సాహంగా ఆ ఫ్లెక్సీని లాగేసి పడేయడం మనకి చాలా అవమానంగా భావిస్తున్నాం. వారికి ఏమైనా ఫ్లెక్సీపై ఎటువంటి అపోహ ఉన్నా కానీ దాన్ని తొలగించుకునేందుకు ఎవరికైనా అడ్డుగా ఉంటే అక్కడ పెద్దలను పిలిచి ఒక మాట చెప్తే వారి అపోహలను తొలగించే పరిస్థితి ఉండును. ఎవరికి అడ్డం లేకుండా వారు చేసే ప్రయత్నం చేదురు. కానీ ఈరోజు వీరెవ్వరినీ కూడా సంప్రదించకుండా ఒక సంఘం పెట్టిన ఫ్లెక్సీని తొలగించి తనే విజయం సాధించినట్టు ఒక ఆనందాన్ని పొందడం చాలా దురదృష్టకరం. ఇటువంటి ఎమ్మెల్యే ఉండడం ఈ సభ్య సమాజానికి మరియు సమాజ శాసనసభ కూడా మంచిది కాదు. రాజ్యాంగ పరిధిలో ఉన్న ఒక ఎమ్మెల్యే గారు ఇటువంటి పనులు చేయడం తప్పు.
నా పేరు నాతి శ్రీనివాసరావు, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి. మరి ఏలూరుపాడులో రాజ్యాంగబద్ధమైనటువంటి ఉండి ఎమ్మెల్యే పదవిలో కొనసాగుతున్నటువంటి ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు మరి ఈ రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఫ్లెక్సీని చాలా హేళన భావంతో, అంటే అక్కడ ఉన్న కార్యకర్తలు హేళనగా కేరింతలు కొడుతుంటే వాళ్ళని నివారించే పెద్దరికం ఉన్నప్పటికీ కూడా ఇతను చేసిన ఈ పని చాలా దురదృష్టకరం. ఇది దళితుల మనోభావాల్ని దెబ్బతీసిందని తెలియజేసుకుంటూ మరి ఉండి ఎమ్మెల్యే గారిని చంద్రబాబు మరి టీడీపీ పార్టీ నుంచి ఖచ్చితంగా సస్పెండ్ చేయాలి. ఎందుకంటే దళితుల మనోభావాలపై మీకు ఏమాత్రం గౌరవం ఉన్న ఉండి ఎమ్మెల్యేని శాసనసభ సభ్యత్వాన్ని రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. అలాగే దీనిపై ఆయన తక్షణమే క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో మరి సోమవారం భీమవరంలో కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి ఆందోళన చేయటం జరుగుతుందని, తదుపరి కార్యాచరణ కూడా ముందుకు తీసుకెళ్ళటానికి మరి మా జాతీయ అధ్యక్షులైనటువంటి పండు అశోక్ కుమార్ గారు, అలాగే రాష్ట్ర అధ్యక్షులైనటువంటి గుమ్మాపు సూర్యవరప్రసాద్ల పిలుపు మేరకు తదుపరి ఆందోళన ఉంటుందని, అలాగే ఈ గ్రామస్తులు కూడా దీనిపై చాలా ఆందోళన చెందుతున్నారు కాబట్టి ఖచ్చితంగా ఈ గ్రామస్తులకి అందరికీ పివి రావు మాల మహానాడు అండగా నిలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.